ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
ప్రపంచమంతా యుద్ధ వాతావరణం నెలకొంది. పలు దేశాల మధ్య యుద్ధాలు, అంతర్యుద్ధాలు, ఆర్థిక సంక్షోభాలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచ మానవ హక్కుల నివేదిక ప్రపంచ వ్యాప్తంగా మానవ హక్కులు అంతరిస్తున్నాయన్న విషయాన్ని వెల్లడి చేస్తోంది.
ప్రపంచ మానవ హక్కుల నివేదిక రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండున న్యూయార్క్లో విడుదలైంది. హ్యూమన్ రైట్స్ వాచ్ అనే అంతర్జాతీయ ప్రభుత్వేతర సంస్థ ప్రతి సంవత్సరం ఈ నివేదికను రూపొందిస్తోంది. ప్రస్తుత నివేదిక ముప్పై నాలుగోది. మొత్తం ఏడు వందల నలభై పేజీల ఈ నివేదిక ఆఫ్ఘనిస్తాన్ నుంచి జింబాబ్వే వరకు నూట ఐదు దేశాల్లో రెండు వేల ఇరవై మూడు మానవ హక్కుల పరిస్థితిని సమీక్షించింది. యుద్ధకాల దురాగతాలు పెరుగుతున్నాయని, మానవ హక్కుల కార్యకర్తలపై అణచివేతలు, హక్కుల చట్టాలపై ప్రభుత్వాల దాడి పెరుగుతుందని నివేదిక వివరించింది. ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల సూత్రాలను వర్తింపజేయడంలో ప్రభుత్వాల ద్వంద్వ ప్రమాణాల వల్ల లెక్కలేనన్ని జీవితాలు ప్రమాదంలో పడుతున్నాయని నివేదిక పేర్కొంది. ఉక్రెయిన్, మయన్మార్ మాదిరిగానే ఇజ్రాయెల్, హమాస్ల మధ్య తిరిగి నెలకొన్న పోరాటం అక్కడి సామాన్యులకు ప్రాణ సంకటంగా మారింది. హమాస్ యుద్ధ నేరాలను ఖండించిన అనేక ప్రభుత్వాలు గాజాపై ఇజ్రాయెల్ దాడులకు అంతగా స్పందించలేదు. దీంతో వేలాది ప్రాణాలు గాల్లో దీపాల్లా మారాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్లో మానవ హక్కుల పరిస్థితి క్షీణిస్తూనే ఉంది. ఆఫ్ఘన్లో పాలిస్తున్న తాలిబాన్ విస్తృతంగా మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతోంది. ప్రత్యేకించి మహిళలు, బాలికలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తోంది. బాలికలకు మాధ్యమిక, ఉన్నత విద్యపై నిషేధం, మహిళలకు పలు రంగాల్లో ఉద్యోగాలపై నిషేధం, మహిళల సంచారం, వాక్ స్వాతంత్ర్యంపై పలు కట్టుబాట్లు, మహిళలు, బాలికలపై పలు అకృత్యాల తీరును నివేదిక నిర్ధారించింది. రెండు వేల ఇరవై నాలుగు జాతీయ ఎన్నికలకు ముందు బంగ్లాదేశ్ అధికారులు అణచివేతను కఠినతరం చేశారు. భద్రతా దళాలు ప్రతిపక్ష సభ్యుల మోకుమ్మడిని అరెస్టులు చేశాయి. లీకైన పోలీసు అధికారుల సమావేశాల మినిట్లను బట్టి విపక్ష సభ్యులను పోటీకి అనర్హులు చేసే నెపంతో నేరారోపణలు జరిగాయి. ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి చెందిన ఐదు లక్షల సభ్యులు రాజకీయ ప్రేరేపిత నేరాలను ఎదుర్కొంటున్నారు. బంగ్లాదేశ్లోని మహిళలకు గృహహింస నుండి న్యాయం పొందేందుకు చాలా తక్కువ అవకాశాలున్నాయి. యాభై ఒక శాతంతో ప్రపంచంలో అత్యధిక బాల్య వివాహాల రేటు బంగ్లాదేశ్ కలిగి ఉంది. బాల్య వివాహాలను చట్టబద్ధం చేసిన ఒకే ఒక్క దేశం బంగ్లాదేశ్. ఇటీవల అవతరించడం సిగ్గుచేటుగా నివేదిక వెల్లడించింది. ఇది మహిళలు, బాలికల హక్కుల్ని హరించడమేనని పేర్కొంది.
ఇక జిన్పింగ్ పాలనలో చైనాలో అణచివేత తీవ్రమైంది. చైనా ప్రభుత్వం జిన్జియాంగ్లోని ఉయ్గర్లు, ఇతర టర్కీ ముస్లింలకు వ్యతిరేకంగా అణచివేత కొనసాగిస్తోంది. టిబెట్, జిన్జియాంగ్లో విదేశాలలో కుటుంబ సభ్యులు, స్నేహితులను సంప్రదించేవారిని, వారి సంస్కృతి, భాష, మతం కోసం వాదించేవారిని వేర్పాటువాదులుగా పరిగణించి వారిపై కఠినమైన జైలు శిక్ష విధించబడుతున్నాయి. చైనా అంతటా ప్రభుత్వం సామాజిక నియంత్రణను మరింత కఠినతరం చేస్తోంది. హాంకాంగ్లో జాతీయ భద్రతా చట్టం ద్వారా నగరంపై పూర్తి నియంత్రణను చేపట్టింది. అక్కడి నివాసితులకు కనీస హక్కులు లేకుండా చేస్తోంది. ఇక భారత్లోని అనేక ప్రాంతాలలో మతపరమైన హింసాత్మక సంఘటనలు చర్చనీయాంశంగా మారాయి. మణిపూర్ రాష్ట్రంలో జాతి ఘర్షణలో వందల సంఖ్యలో ప్రజలు చనిపోయారు. రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ లైంగిక వేధింపుల ఆరోపణలపై అథ్లెట్లు వారాల తరబడి నిరసన వ్యక్తం చేశారు. పౌర సమాజ కార్యకర్తలు, స్వతంత్ర పాత్రికేయులు, రాజకీయ ప్రత్యర్థులపై బెదిరింపులు, ఆరోపణల ద్వారా వారిని నిశ్శబ్దపరచడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారని నివేదిక పేర్కొంది. ఇక పాకిస్తాన్లో మహిళలు, బాలికలపై హింస, అత్యాచారం, హత్య, యాసిడ్ దాడులు, గృహహింస, విద్య తిరస్కరణ, పని వద్ద లైంగిక వేధింపులు, బలవంతపు వివాహాలు ఆ దేశమంతటా ఉన్న తీవ్రమైన సమస్య అని నివేదిక పేర్కొంది. పాకిస్తాన్లో ప్రతి ఏటా వెయ్యి మంది మహిళలు గౌరవ హత్యలకు బలైపోతున్నారు. United Nations Children's Fund UNICEF అంచనా ప్రకారం పద్దెనిమిదేళ్లలోపు గల పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మిలియన్ల బాలికలు, పదిహేను ఏళ్లలోపు గల నాలుగు పాయింట్ ఆరు మిలియన్ల బాలికల వివాహాలు చేస్తున్నారు. ముఖ్యంగా మతపరమైన మైనార్టీలు ఎక్కువగా బలవంతపు వివాహాలకు గురవుతున్నారు. యూరోపియన్ యూనియన్ తన మానవ హక్కుల బాధ్యతలను తప్పించుకుంది. శరణార్థులను ఇతర దేశాలకు వెనక్కి నెట్టింది. శరణార్థులను దూరంగా ఉంచడానికి లిబియా, టర్కీ వంటి హక్కుల దుర్వినియోగ ప్రభుత్వాలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియాతో సహా ఆసియా, పసిఫిక్ ప్రాంతంలోని ప్రజాస్వామ్య ప్రభుత్వాల సైనిక పొత్తులు, వాణిజ్య హామీల ఒప్పందాలు మానవ హక్కులకు ఘాతుకంగా మారుతున్నాయి. అమెరికాలో ఆర్థిక, జాతిపరమైన అసమానతలు కొనసాగుతున్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ఖైదీల రేటును అమెరికా కలిగి ఉంది.